యేసుక్రీస్తు నామంలో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనం. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించుటకు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ప్రభువుని నమ్ముకున్న ఒక యవనస్తుడు బాగా చదువుకున్నాడు. అనేకమైన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎక్కడైనా చిన్న ఉద్యోగమైనా వస్తుందేమోనని ఎదురు చూశాడు. కానీ ఉద్యోగం రాలేదు. కుటుంబ పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అన్నంలో నీళ్లు పోసుకుని తినాల్సిన పరిస్థితి వచ్చింది. తనకంటే తక్కువ చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తున్నాయి, కానీ తనకి రావటం లేదు. అయినా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఆ వ్యక్తికి ఉద్యోగానికి సంబంధించిన ఏజ్ లిమిట్ దాటిపోతుంది. చివరికి ఒక ఇంటర్వ్యూ వచ్చింది. ఆ ఇంటర్వ్యూలో ఉద్యోగం రాకపోతే ఇక ఆ వ్యక్తికి తన జీవితంలో ఉద్యోగం వచ్చే అవకాశం లేదు. ఆ ఇంటర్వ్యూకి వెళ్ళడానికి సిద్ధపడ్డాడు. వేరే రాష్ట్రానికి తన బైక్పై ట్రైన్ అందుకోవాలి అని బయలుదేరి వెళ్తూ ఉండగా యాక్సిడెంట్ అయ్యి కింద పడిపోగా ఆ వ్యక్తిని తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్చారు. ఆ ట్రైన్ వెళ్ళిపోయింది. ఆ వ్యక్తి ఇంటర్వ్యూకి వెళ్ళలేకపోయాడు. ఆఖరి అవకాశం కూడా పోయింది. అదే ఆయన జీవితంలో ఆఖరి ఇంటర్వ్యూ కనుక ఆ వ్యక్తి దేవునిపై చాలా కోపపడి, నీవు ఉన్నావా, ఈ టైంలో నాకెందుకు యాక్సిడెంట్ జరగాలి, కరెక్ట్గా ఆ ట్రైన్ అందుకునే సమయానికే జరగాల, ముందు రోజు జరిగినా నేను ఆ ఇంటర్వ్యూకి వెళ్ళేవాడిని, నువ్వేం చేస్తున్నావు, నిన్ను నమ్ముకున్నందుకు ఇదేనా నీవు నాకు చేసిన మేలు అని చాలా బాధపడుతూ దేవునిపై కోపాన్ని పెంచుకుంటాడు. అయితే కొద్ది రోజుల తర్వాత ఉదయకాల సమయంలో ఒక పోస్ట్ మ్యాన్ వచ్చి అతని చేతిలో ఒక లెటర్ పెట్టి వెళ్ళిపోతాడు. ఆ లెటర్ ఓపెన్ చేసి చూస్తాడు. అతని కళ్ళల్లో కన్నీరు కారిపోతూ ఉంటుంది. కారణం, ఎప్పుడో ఒక ఉద్యోగానికి అప్లై చేశాడు. ఆ ఉద్యోగం రాదనుకున్నాడు. రాదని కూడా ఫైనలైజ్ అయిపోయింది. కానీ అక్కడ ఏమి జరిగిందో తెలియదు. ఉద్యోగానికి రమ్మని ఒక అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది. అయితే ఆ ఉద్యోగానికి వచ్చే నెల జీతం నలభై వేల రూపాయలు. ట్రైన్ మిస్ అయిందని బాధపడ్డ ఆ ఉద్యోగపు నెల జీతం పదిహేను వేల రూపాయలు. దేవుడు అంత తక్కువ జీతం గల ఉద్యోగాన్ని ఆపింది ఈ నలభై వేల రూపాయల జీతం గల ఉద్యోగాన్ని ఇవ్వడానికే ఈ యాక్సిడెంట్ జరిగిందని తలుచుకుని ఆ వ్యక్తి దేవుణ్ణి దూషించినందుకు, దేవునిపై కోపపడినందుకు ఎంతగానో వేదన పడుతూ క్షమించమని దేవుణ్ణి వేడుకోవడం జరిగింది. ప్రియా దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తి ఆ పదిహేను వేల రూపాయల ఉద్యోగంలో చేరి బాండ్ రాసేస్తే ఈ నలభై వేల రూపాయల జీతం గల ఉద్యోగాన్ని పోగొట్టుకోవాల్సి వచ్చేది. దేవుడు తన కార్యాలు ముందు చేయడు, వెనక చేయడు. తగిన సమయంలో మాత్రమే ఆయన తన కార్యాలు చేస్తాడు. అయితే ఆ కార్యాలు పొందుకోవాలి అంటే ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై మనం ఎదురు చూడాలి. యోసేపు చిన్న వయసులో తనకు వచ్చిన కలలను గూర్చి తన సహోదరులకు తెలియచేసినప్పుడు అతని సహోదరులు, నీవు నిశ్చయముగా మమ్ము నేలెదవా, మా మీద నీవు అధికారి వగుదువా అని అతని కలలను బట్టి అతని మాటలను బట్టి యోసేపు మీద మరింత పగ అసూయ కలిగి ఉన్నారు. అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకం ఉంచుకున్నాడు. తర్వాత యోసేపు అమ్మివేయబడ్డాడు, చెరసాలలో వేయబడ్డాడు. చివరికి యోసేపు తన ముప్పై సంవత్సరాల వయసులో ఐగుప్తు దేశంలో ఫరోను నేనే, కానీ నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటను ఏ మనుషుడును తన చేతినైనను కాలునైనను ఎత్తకూడదు, ఎందుకంటే ఐగుప్తు దేశానికి అధికారిగా నేను నిన్ను నియమిస్తున్నానని చెప్పి ఫరో చేతికి ఉన్న ఉంగరం తీసి యోసేపు చేతికి పెట్టి సన్నని నారబట్టలు తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద యోసేపును ఊరేగిస్తూ ఉండగా జనులందరూ ఆ యోసేపుకు వందనము చేయడము, తర్వాత తన సహోదరులు కూడా వచ్చి యోసేపు ఎదుట తన ముఖములు నేలను మోపి అతనికి వందనము చేసినట్లుగా మనం ఆదికాండము నలభై ఒకటి నలభై రెండు అధ్యాయాల్లో మనం చూడవచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎన్నో సంవత్సరముల నుండి ప్రభు సన్నిధికి వెళ్తున్నాము, కానీ మా పిల్లలకు ఉద్యోగాలు రావటం లేదు, వారికి వివాహాలు కావడం లేదు, ఏమాత్రం మా జీవితాల్లో అభివృద్ధి ఆశీర్వాదాలు లేవు. మేము నీతిగానే వాక్యానుసారంగా దేవుని భయం కలిగి బ్రతుకుతున్నాం. కానీ మా ఇరుగు పొరుగు వారిని చూస్తే వారు అన్యాయస్తులు, అక్రమాలు చేసి ఇంటి మీద ఇల్లు కట్టుకుని వారు వారి పిల్లలు బాగుపడుతున్నారు, కానీ మేము బాగుపడలేదని బాధపడుతున్న కుమారి కుమారుడా, తగిన సమయంలో దేవుడు నన్ను హెచ్చిస్తాడని ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్సు కలిగి ఉన్న యోసేపును దేవుడు హెచ్చించినట్లుగా, ఉద్యోగం రాలేదని దేవుడు ఇవ్వలేదని నిరుత్సాహపడ్డ ఆ యవనస్తుడికి తగిన సమయంలో తగిన ఉద్యోగం ఇచ్చిన దేవుడు నీకు, నీ పిల్లలకు, నీ కుటుంబానికి తగిన సమయంలో తగిన కార్యాలు దేవుడు చేసేంత వరకు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్సు కలిగి ఉండు. దేవుని సమయం కొరకు కనిపెట్టు, ఎదురుచూడు. అట్టి కృప దేవుడు నీకు నీ కుటుంబానికి దయచేయును గాక. Amen. God bless you all.